హాయ్ అండి, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో ఎగ్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నానండి. ఎగ్ కర్రీని ఎన్ని రకాలుగా చేసినా చాలా బాగుంటుంది. చాలా మంది ఎగ్స్ ని ఫ్రై లేదా టమాటాలు, ఉల్లిపాయలు వేసి కూడా చేస్తారు కదా. ఎలా చేసినా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ ఎగ్ కర్రీకి మంచి గ్రేవీగా రావాలన్నా, మంచి టేస్టీగా ఉండాలంటే ఓసారి నేను చేసే పద్ధతిలో ట్రై చేయండి. మరి ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా ఎగ్స్ని ఉడకబెట్టుకోవాలి. నేను ముందుగానే ఎగ్స్ని ఉడకబెట్టుకున్నానండి. ఎగ్స్ మంచిగా ఉడకాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఎగ్స్ పగలకుండా మంచిగా వస్తాయి. నేను ఇక్కడ 6 ఎగ్స్ని తీసుకున్నానండి. వీటిని ఫ్రై చేయడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఇది వేడయ్యాక లో ఫ్లేమ్లో పెట్టి ఇందులోకి పసుపు, ఉప్పు, కారం కొద్దిగా వేసుకొని అన్ని కలిసేలా ఇలా అనుకొని ఎగ్స్ని వేసుకోవాలి. ఈ ఎగ్స్ పైన లేయర్ కొంచెం క్రిస్పీగా కలర్ వచ్చేలాగున ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయలను ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఓ 12 మిర్చీలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులోకి అల్లం ముక్కను వేసుకోవాలి, లేదా పేస్ట్ని కూడా వాడుకోవచ్చండి. ఇందులోకి కొన్ని ఎల్లిపాయలు, ఒక కప్పు జీడిపప్పు, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు ఒక రెబ్బ వేసుకొని మిరియాలు అర టీ స్పూన్ వరకు ఇది ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగనవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్స్ పట్టుకోవాలి. వీలైతే కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుందండి, మెత్తగా వస్తుంది. ఇప్పుడు అదే కడాయిలోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసి బిర్యానీ ఆకులు 2 ఇలా చించి వేసుకోవాలి. యాలకులు ఓ 4, లవంగాలు 5, దాల్చిన చెక్క ఇలా చిన్నగా 3 వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని మనం ముందుగా పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకొని ఒక 5 నిమిషాల వరకు వేయించుకోవాలండి. ఇక్కడ అడుగు ఖచ్చితంగా పడుతుంది, అడుగు పట్టకుండా లో ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ వేయించుకోవాలండి. నూనె ఎప్పుడైతే పైకి తేలుతూ సపరేట్ అవుతూ వస్తుందో అప్పుడు హాఫ్ స్పూన్ వరకు పసుపు, ధనియాల పొడి 1 స్పూన్, గరం మసాలా 1 స్పూన్, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, ఇక్కడ మీకు కారం సరిపోకపోతే మరికొద్దిగా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. ఇది ఒకసారి కలిపేసుకున్నాక ఇందులోకి 1 కప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకుంటే మన గ్రేవీకి మంచిగా ఉంటుంది. ఇది మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకున్నాక పైన ఎప్పుడైతే ఆయిల్ తేలుతూ ఉంటుందో ఆ టైంలో మనకు గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది మంచి వాసన వచ్చే టైంలోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఇలా ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని దీంట్లోకి వేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా ఎగ్స్కి పట్టేలాగున మంచి టేస్టీగా ఉంటుంది ఇలా పెట్టుకుంటే. ఇది వేసుకున్నాక మరొకసారి కలిపి ఇందులోకి కొంచెం కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీర వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. మనకు గుమగుమలాడే మంచి గ్రేవీగా ఉండే Egg Curry మనకు రెడీ అయిపోయినట్లే. ఇలా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక చపాతీలోకి, రైస్లోకి, అలానే బగారా రైస్లోకి మంచి కాంబినేషన్ అండి ఇది. మీరు కూడా ఈ ప్రాసెస్లోనే ఒక్కసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు మాత్రం ఫిదా అవ్వాల్సిందే. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.